51 రూపాయలు సమర్పించినారు. స్వామివారికి 51 రూపాయలు సమర్పించినారు.
ఈ రాజ్యాన్ని ఏలాలని చూస్తున్నావు, అవునా కాదా? చిన్న కోరికని తీర్చు స్వామి, అవునా కాదా? అది నా కొండల పైన నీవు మొక్కిన క్షణానే నా భక్తులపై ఆవహించి ఆ క్షణానే
మహిళా శైలేశ్వరరావు గారు, గౌతమి దంపతులు,
అవునా కాదా?
రామపురం వాస్తవ్యులు స్వామివారికి 501 రూపాయలు సమర్పించినారు.
వైకుంఠ నారాయణుడిగా నా సత్యాన్ని చూసి తట్టుకోలేకపోతున్నావురా తమ్ముడా నీవు.
కొంచెం జరగ కూర్చుంటా.
అవునా కాదా?
మారూరి నరేందర్ రెడ్డి గారు, కొత్తూరు గ్రామ వాస్తవ్యులు స్వామివారికి 101 రూపాయలు
నీవు ఈ కొండల గురించి ఎన్నో ప్రయత్నాలుగా జరుపుతున్నావురా అవునా కాదా? ఉన్నత శిఖరాలని ఈ కొండలు ఎత్తాలని నీవు నీ స్థాయికి మించిన వారికి కూడా తమ్ముడా.
నాగటి వీరయ్య గారు, బ్యాటోలు వాస్తవ్యులు స్వామివారికి 51 రూపాయలు
అవునా కాదా? ఈ కొండలకి ఆహ్వానంగా రాగబోతున్నారు కూడా, అవునా కాదా?
అవును స్వామి.
నీ వాక్కుని మన్నించి ఆ స్వామి అంత సత్యవంతుడైతే నేను కూడా వస్తానని కూడా పలుకుతున్నారురా తమ్ముడా.
వెంకటేశ్వర గారు, హుజూర్నగర్ వాస్తవ్యులు స్వామివారికి 516 రూపాయలు సమర్పించినారు.
అవునా కాదా? నీకు కొన్ని ఆపదలుగా ఆ క్షణాలలో అర్థమవుతుందా తమ్ముడా?
వారికి వారి కుటుంబానికి స్వామి ఆశీస్సులు
నీకు కొద్ది ఆపదలు ఉన్నాయి, వాటిని తొలగించుకోరా తమ్ముడా.
స్వామి.
అనగా నాకు 108 మూరల తులసి మాలని సమర్పించి, అర్థమవుతుందా తమ్ముడా?
స్వామి. స్వామి.
ప్రతి శనివారం నీవు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపితే గనక తమ్ముడా, నీకు తిరుగులేని యోగంగా ఈ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహుడిగా నేనుగా ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం నిన్ను నేనుగా నిలబెట్టి నా కొండల ఎదుగ్గా నేను నిలబెట్టి నేను చూపిస్తారా తమ్ముడా.
స్వామి. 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 స్వామి.
అర్థమవుతుందా?
స్వామి.
ఆ ఆటంకులు తొలగించుకుంటే నీకు తిరుగులేని సత్యంగా ఉంటాను రా తమ్ముడా.
స్వామి. స్వామి.
నీకు తోడుగా అమ్మలగన్న అమ్మ ఆది పరాశక్తి లక్ష్మినికి నిన్ను తోడుగా ఉంచుతాను రా తమ్ముడా. నీకు ఎటువంటి ఆపద లేకుండా నీ పైన పడే ఇప్పటికే ఎన్నో నిందలుగా నిలబడ్డావురా తమ్ముడా, అవునా కాదా?
స్వామి. స్వామి.
ఇప్పటికీ నిందల పాలల్లో నలిగిపోతున్నావు, పైకి ఆనందంగా ఉంటున్నావు, అవునా కాదా?
స్వామి.
ఆడికి వస్తుంది.
పోయినసారే నిందల పాలుగా అణిగి మణిగి ఉన్నావు, కానీ ఈసారి మాత్రం స్వామి ఎట్టి పరిస్థితిలో కొండలివాడిగా నాకే ఇవ్వు, నా సత్యాన్ని నిరూపించుకుంటా,
స్వామి. స్వామి.
స్వామివారికి
ఎంతో మందిగా అండగా నిలబడతా, నన్ను కూడా బాధ్యునిగా చెయ్యి స్వామి అని అంటున్నావు, అవునా కాదా?
స్వామి.
తమ్ముడా, నీవు కోరిన కోరికల ప్రకారం కొండలివాడిగా నీవుగా నెగ్గి నా కొండల సత్యాన్ని చూస్తావురా తమ్ముడా.
స్వామి. స్వామి.
అఖండ విజయాన్ని అందుకుంటావురా తమ్ముడా. నీవు తిరుగులేని విజయాన్ని అందుకొని నీవు ఈ కొండల పైన స్వామి నీ
స్వామి.